క్రీడల్లో భారత్ అట్టడుగున ఉన్న రోజుల్లో ఒలింపిక్స్లో మెరుపులతో దేశం గర్వపడేలా చేసింది హాకీ. క్రీడల్లో భారత్కు ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. ఎందరో దిగ్గజాలను దేశానికి అందించింది. క్రికెట్ ప్రవాహంలో ఆదరణ కోల్పోయిన మన భారత జాతీయ క్రీడ హాకీ నేటితో వందేళ్లు పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలో భారత హాకీపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
ఒక కర్ర, ఒక బంతి దేశంలో క్రీడా సంస్కృతికి ఆజ్యం పోశాయి. క్రీడా ప్రపంచంలో భారత్కు ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చాయి. భారత జాతీయ క్రీడగా గుర్తింపు సంపాదించిన ఆ ఆటే హాకీ. భారత్ అంతర్జాతీయ హాకీలో అడుగుపెట్టి ఈ ఏడాదికి వందేళ్లు పూర్తయింది. క్రీడా సంస్కృతి లేక ఆటల్లో భారత్ అట్టడుగున ఉన్న రోజుల్లో భారానంతా మోస్తూ ఒలింపిక్స్లో మెరుపులతో ఈ దేశం గర్వపడేలా చేసింది. ఎందరో దిగ్గజాలను అందించింది. కాలక్రమంలో క్రికెట్కు ఆదరణ పెరగడంతో ప్రాభవం కోల్పోయినా ఒకప్పుడు హాకీ ఈ దేశపు గుండె చప్పుడు. ఇప్పటికీ ఆ ఆటపై క్రీడాభిమానుల్లో ఎంతో అభిమానముంది. భారత హాకీ వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని శతాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు హాకీ ఇండియా సిద్ధమవుతోంది. 1925 నవంబర్ నెల భారత హాకీకి తనకంటూ ఓ పాలక వర్గాన్ని ఏర్పాటు చేయడం కోసం కొంతమంది వ్యక్తులు గ్వాలియర్లో సమావేశమయ్యారు. అలా మొదలైందే ఐహెచ్ఎఫ్. 1925 నవంబర్ 7న అంతర్జాతీయ హాకీ సమైక్య గుర్తింపు పొందింది. ఆ తర్వాత హాకీలో భారత్ ఎదిగిన తీరు అసాధారణం. మూడేళ్లలోనే అంటే 1928లోనే ఆమ్స్టర్డామ్ క్రీడలు వచ్చాయి. అక్కడ ఒలింపిక్ స్వర్ణం గెలిచిన భారత్ అరంగేట్రాన్ని ఘనంగా చాటింది. ఆ తర్వాత తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. భారత్ ఇప్పటి వరకు హాకీలో 8 స్వర్ణాలు సహా 13 ఒలింపిక్ పతకాలు గెలుచుకుంది. ఓసారి ప్రపంచ కప్ను కూడా సొంతం చేసుకుంది. హాకీలో భారత్ ప్రదర్శించిన ఆధిపత్యం మరే క్రీడల్లోనూ ప్రదర్శించలేదంటే అతిశయోక్తి కాదు. 1926లో తన తొలి అంతర్జాతీయ పర్యటనలో భారత్ న్యూజిలాండ్లో జరిగిన 21 మ్యాచ్ల్లో 18 గెలిచింది. హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్ అరంగేట్రం చేసింది ఇక్కడే. తొలి పర్యటన మొదలు భారత జట్టు వెనుదిరిగి చూసుకోలేదు. సంపూర్ణ ఆధిపత్యంతో ఎలాంటి జట్లనైనా చిత్తు చేస్తూ ప్రపంచ హాకీని శాసించింది. 1928 నుంచి 1956 వరకు వరుసగా 6 ఒలింపిక్ స్వర్ణ పతకాలు సాధించింది. మరే జట్టు ఇలాంటి ఆతిథ్యాన్ని ప్రదర్శించలేకపోయింది. 1964, 1980 ఒలింపిక్స్లోనూ విజేతగా నిలిచిన భారత్ 1975లో ప్రపంచ కప్ను సొంతం చేసుకుంది. ధ్యాన్ చంద్, బల్బీర్ సింగ్ వంటి దిగ్గజ ఆటగాళ్లు ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నారు. తన ఆటతో ప్రపంచాన్ని మంత్రముగ్ధుల్ని చేసిన భారత హాకీ జట్టు క్రమంగా తన ప్రమాణాలను, ప్రాభవాన్ని కోల్పోయింది. 1975లో ఎఫ్ఐహెచ్ ఆస్ట్రో టర్ఫ్ను ప్రవేశపెట్టడం కూడా భారత్ ఆట దెబ్బతినడానికి కారణమైంది. టర్ఫ్లపై ఆడటానికి జట్టు త్వరగా అలవాటు పడలేకపోయింది. నిధులలేమి కారణంగా హాకీ సమైక్య చాలా ఆలస్యంగా దేశంలో హాకీ టర్ఫ్లు ఏర్పాటు చేసింది. వాటిపై ఆడడంలో భారత్ నైపుణ్యం సాధించేలోపు మిగతా జట్లు చాలా ముందుకెళ్లిపోయాయి.
భారత జట్టు 1984 నుంచి 2016 వరకు ఒక్క ఒలింపిక్ పతకం కూడా నెగ్గలేకపోయింది. ఈ కాలంలో ఒకేసారి గ్రూప్ దశ దాటింది. 2008లో అసలు ఒలింపిక్స్కి అర్హత సాధించలేకపోవడం భారత హాకీ చరిత్రలో ఒక మాయని మచ్చ. మరోవైపు దేశంలో క్రికెట్పై మోజు పెరగడంతో హాకీ మరింత నిరాధారణకు గురైంది. అయితే గత 10 ఏళ్లలో మన హాకీ పునరుత్థానం మొదలైంది. 2016లో పతకం నెగ్గలేకపోయినా క్వార్టర్ ఫైనల్ చేరడం ఒక సానుకూలాంశం. 40 దశాబ్దాల కరువుకు ముగింపు పలుకుతూ 2020 టోక్యో ఒలింపిక్స్లో కాంస్య పతకం గెలిచి పూర్వ వైభవం దిశగా తొలి అడుగు వేసింది. తిరిగి 2024 ప్యారిస్ క్రీడల్లోనూ కాంస్యాన్ని గెలిచి ఉజ్వల భవిష్యత్తుపై ఆశలు రేపింది. ఇప్పుడు హాకీలో భారత్ నంబర్ 1 జట్టు కాకపోయినా బలమైన ప్రత్యర్థే. గత కొన్నేళ్లుగా నిలకడగా రాణిస్తున్న మన జట్టు ఒకప్పటి జోరును మళ్లీ అందుకోవాలని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.